Gopal Reddy, state government retired employees Hyderabad శాఖ, hanamkonda జిల్లా శాఖ ప్రెసిడెంట్ నేను. ఈరోజు All India State Government Retired Pensioners Association ఆదేశం ప్రకారంగా, రాష్ట్ర సంఘం ఆదేశం ప్రకారంగా 23/6/2025 నాడు ప్రధానమంత్రి గారికి పంపవలసినటువంటి ఒక మెగా రిప్రజెంటేషన్ను కలెక్టర్ గారికి సమర్పించడం జరిగింది. అది ఎందుకంటే అది మా పెన్షన్కు సంబంధించినటువంటిది. మార్చి 25 నాడు 2025 నాడు మన కేంద్ర ప్రభుత్వము పెన్షనర్లకు అశనిపాతంగా అయినటువంటి ఒక చట్టాన్ని రూపొందించింది. ఏంటంటే 1/1/2026 నాటికి రిటైర్ అయిన వాళ్లకు, దానికంటే ముందు రిటైర్ అయిన వాళ్ళకు నో పిఆర్సీ డిఎల్ ఇవ్వని, ఆ తర్వాత రిటైర్ అయిన వాళ్ళకే పిఆర్సీ డిఎల్ వర్తించగలని ఒక చట్టాన్ని రూపొందించారు. ఆ చట్టం ఒకవేళ అమల్లోకి వచ్చినట్టయితే ఆ కేంద్ర చట్టం ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వం పెన్షన్ చట్టం ప్రకారంగా మేము అది అడాప్ట్ చేసుకుని దాన్ని అమలు చేస్తామని అనే ప్రమాదం ఉన్నది. కాబట్టి మరి చాలామందికి ఒక 90% పెన్షనర్ల ఆర్థిక భారాన్ని తప్పించుకోవడానికి కేంద్ర ప్రభుత్వం పన్నిన ఒక కుట్ర అని కూడా మేము చెప్పదలుచుకున్నాం. ఆ తర్వాత మరి 2001 26 తర్వాత పెన్షన్ అనేది ఉండదు, పెన్షన్ అనేవాడు ఉండడు, పిఆర్సీ డిమాండ్ చేసేవాడు ఉండడు, డిఎల్ కావాలని అడిగేవాడు ఉండడు. ఇది కేంద్ర ప్రభుత్వం చేసినటువంటిది. అయితే దీని గురించి మరి All India Pension Federation, state government pension federations వారు సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. దాన్ని ఎందుకంటే మాకు ఒక నకార కేంద్ర ప్రభుత్వ అధికారి నకారా గారి పెన్షన్ కేసులో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉన్నది. పెన్షన్ అనేది పెన్షన్స్ ఒక హక్కు, ప్రభుత్వాల దయాదాక్షిణ్యాల మీద కాదని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉన్నది. ఆ జడ్జిమెంట్ను అదే జడ్జిమెంట్ను రెస్టోర్ చేసుకోవడానికి మేము సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. అది జూలై 20 తారీఖున హియరింగ్ ఉన్నది. మరి ఇప్పుడు ప్రస్తుతం ఇస్తున్నటువంటి పెన్షను మరి మేము అది మాకు ఎందుకు గురకాకుండా సరిపోలేని పరిస్థితిలో ఉన్నది. దయచేసి మరి పెన్షన్ల పెన్నిదిగా modi గారు, ప్రధానమంత్రి గారు మా మీద దయచేసి వారు రూపొందించినటువంటి చట్టాన్ని రద్దు చేసుకోవాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.